హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to my channel. నేను మీ సునీతాని. అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ చూడండి, గుత్తులు గుత్తులుగా కాసున్నాయి కాయలండి. నేనైతే ఇవి బత్తాకాయలని నేను చెప్తున్నానండి. మా మామయ్య వాళ్ళ అమ్మాయి కాదు, నిమ్మకాయలని తను చెప్తుంది. కానీ కాయలు మాత్రం గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి. నిజంగా చెప్పాలంటే పెద్ద పెద్ద కాయలు అయితే వచ్చున్నాయి. అసలు మొత్తానికి ఏంటి కాయ అని చెప్పనైతే కాయ అయితే తెంపానండి. తెంపి చూసి ఒలుస్తుంటే కొంచెం మందంగా ఉంది తోలు. అయితే మొత్తానికైతే కాయ అయితే ఒలిసానండి. నేనేమో బత్తాకాయ, తనేమో నిమ్మకాయ అంటుంది. నిజానికి ఇది ఏం కాయో ఏం చెట్టో మీరైతే కామెంట్ చేయండి. కానీ ఒలిసిన తర్వాత ఈ కాయ చూస్తుంటే డిఫరెంట్గా ఉందండి. కాస్త పుల్ల పుల్లగా, కాస్త తీతీగా అయితే ఉందండి. మీరు నిజంగా ఏం కాయో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, నాకైతే తెలియట్లేదు. ఇది పులుపుగా ఉంది కాబట్టి మన శరీరానికి మంచి విటమిన్ అయితే ఇస్తుందండి. సి విటమిన్ అయితే ఇస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మరి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ఈ వీడియో చూసి వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.